Welcome to Vision Amaravati News. నాయకులతో ముఖాముఖి కార్యక్రమంలో వైసీపీకి నాయకులు గబ్బర్ సింగ్ అనే చిన్నబాబు వైసీపీ నాయకునితో ముఖాముఖి కార్యక్రమంలో ఉన్నాము. ఆయనతో ముఖాముఖి కార్యక్రమంలో పాల్గొన్నాము. సార్ చిన్నబాబు గారు, మీరు ఫస్ట్ జనసేన పార్టీలో చాలా జనసేన పార్టీ స్థాపించినప్పటి నుంచి కూడా మీరు జనసేన పార్టీలోనే ఉన్నారు, జనసేన అభిమానిగా ఉన్నారు. మీరు సడన్గా ఈ మధ్య వైసీపీలోకి రావడానికి కారణం ఏదో తెలియగలరా sir?
Vision Amaravati news channel యాజమాన్యానికి ముందుగా నమస్కారాలు. నా పేరు చిన్నబాబు, నన్ను అందరూ గబ్బర్ సింగ్ అంటారు.
నేను కొద్దిగా ఉండి చేస్తాను.
ఈ పేరు ఎందుకు వచ్చిందంటే, నేను కోవెలకుంట్ల, బనియానపల్లె, బేతంచెర్ల ఈ మూడు సెంటర్లలో సినిమా థియేటర్లో లీజుకు తీసుకొని పవన్ కళ్యాణ్ గారి సినిమాలు వేసేవాడిని, కొని వేసేవాడిని. అలాంటప్పుడు చాలా సినిమాలలో నాకు భారీగా లాస్ వచ్చింది. ఒక 30 లక్షల రూపాయలు అమౌంట్ పోయింది. కోవెలకుంట్లలో కింద పైన ఒక ఇల్లు పోగొట్టుకున్నాను, 4 సెంట్ల ఫ్లాట్ పోయింది. ఇన్ని పోయినా కూడా పవన్ కళ్యాణ్ గారి మీద ఇంత కూడా ప్రేమ తగ్గలేదు. 2014లో జనసేన పార్టీ పెట్టినప్పటి నుంచి 2024 ఇప్పటిదాకా ఆ పార్టీలో పనిచేసుకుంటూ వచ్చాను. కార్యక్రమాలు, ఎన్నో కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలు, పార్టీ కార్యక్రమాలు, ఆ కార్యక్రమాలకంటూ మా సొంత డబ్బులతో మేము చేస్తూ పార్టీని ముందుకు తెచ్చాము, పార్టీ ఉనికి చాటాము. అలాంటి పరిస్థితులలో ఈరోజు ఎన్డీఏ కూటమిలో భాగంగా బనియానపల్లి నియోజకవర్గంలో టీడీపీకి టికెట్ ఇచ్చారు. ఆ టీడీపీకి టికెట్ ఇచ్చి జనసేన వాళ్ళను, బీజేపీ వాళ్ళను అందరినీ కలిపి టీడీపీ జెండాలు మోయండి అంటున్నారు. అది ఎంతవరకు సబబని మా కార్యకర్తలతో, మా పవన్ కళ్యాణ్ గారి అభిమానులతో, నాతో నడుస్తున్న వారితో కూర్చొని మాట్లాడారు. మాట్లాడితే అన్న మీరు ఎలా చెప్తే అలా చేద్దామన్నా అని చెప్పారు. కానీ మేము చూసాము, ఆశించాము, పవన్ కళ్యాణ్ గారు పైన నుంచి మద్దతు ఇచ్చారు కదా, ఆయన చెప్పిన అడుగుజాడల్లో నడవాలి, మేము పవన్ కళ్యాణ్ గారి ఆశయ సాధన కోసం పనిచేసే వాళ్ళము, వారితో కలిసి నడుద్దాం అనుకున్నాము. కాకపోతే లోకల్గా ఉన్నటువంటి టీడీపీ నాయకులు ఇక్కడ బనియానపల్లి నియోజకవర్గంలో ముస్లిమ్స్ ఓట్లు ఎక్కువగా ఉండడం వలన జనసేన పార్టీని పిలిస్తే బీజేపీ పార్టీని కూడా పిలవాల్సి వస్తుంది అని జనసేన కార్యకర్తలు, నాయకులను దూరం పెడుతూ వచ్చారు. అలా దూరం పెట్టడంతో చాలామంది జనసేన నాయకులు, అన్న మనం ఎందుకన్నా మనకు విలువలేని చోట ఉండడము ఎలా, ఏం చేద్దాము, నెక్స్ట్ ఏంటన్నా మనది అంటే, రెడ్డి అన్నగారు యూత్ను ఆయన ఎవరికి ఏ కష్టం వచ్చినా ఆయన ఆదుకుంటున్నాడు, వారికి సపోర్టుగా నిలుస్తున్నాడు. అదేవిధంగా నాకు గతంలో రామిరెడ్డి అన్నగారితో ప్రజారాజ్యం పార్టీలో పనిచేసిన అనుభవం ఉంది. అన్నగారు చాలా ప్రేమగా ఆప్యాయంగా నన్ను పిలిచి మాట్లాడారు. ఏంటి బాబు ఎలా చేస్తున్నావు, ఏం కదా, ఈసారి 2024లో మనకు సపోర్ట్ చేయి బాగుంటుంది అని అడిగారు. అడిగితే నేను నా కార్యకర్తలతో నిలబడి మాట్లాడాను. వాళ్ళందరూ కూడా ఓకేనా నువ్వు ఎలా చెప్తే అలా అన్నారు. వచ్చాము, పార్టీలో చేరాము. ఇప్పుడు మేము వైసీపీ పార్టీకి ఏం చేయాలి, ఎలా ముందుకు వెళ్ళాలి అన్న దాని మీద మా దృష్టి పెట్టాము. ఆ దృష్టిలో భాగంగానే ఈరోజు మేము బనగానపల్లె నియోజకవర్గంలో వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున ఎంత అభివృద్ధి చెందింది, ఆ అభివృద్ధి ఎవరి వలన జరిగింది అన్న విషయాన్ని ప్రజల్లోకి తీసుకెళ్తున్నాము. అదేవిధంగా జగన్ గారు నవరత్నాలను పెట్టి ఆ కార్యక్రమాల్లో ప్రతిదీ ఆయన పెట్టిన కార్యక్రమాల్లో 100కు 99% న్యాయం చేశారు. అది కళ్ళకు కట్టినట్టు కనిపిస్తుంది. ప్రతి గ్రామంలో గడప గడపకి వెళుతుంటే ప్రతి ఒక్కరికి అమ్మ మీ ఇంట్లో ఇది వచ్చింది, మీ ఇంట్లో ఇది వచ్చింది, మీకు అమ్మ ఒడి వచ్చింది, మీకు విద్యా దీవెన వచ్చింది, మీకు ఈ విధంగా వచ్చింది, ఈ విధంగా వచ్చిందని అన్ని విధాలా చెప్తుంటే వాళ్ళు కూడా స్వాగతిస్తున్నారు. ఈసారి కంపల్సరీగా రెండవసారి జగన్ గారు సీఎం అవుతారు. బనగానపల్లె నియోజకవర్గంలో కాటసాని రామిరెడ్డి గారు ఎమ్మెల్యేగా గెలవడం గ్యారంటీ. ఎవరెవరో ఏదేదో అంటుంటారే కానీ అవన్నీ వేరు. బనగానపల్లె నియోజకవర్గంలో వైఎస్ఆర్సీపీ పార్టీ ఎంత అభివృద్ధి చేసింది అన్నది కళ్ళకు కట్టినట్టు అందరికీ కనపడుతుంది. కోవెలకుంట్లలో అయినా కానీ, బనగానపల్లిలో కానీ, కొలిమిగుండ్లలో కానీ, కొలిమిగుండ్లలో చిన్నపాటి వర్షం వస్తే బస్టాండ్ ఏరియాలో బురదలో చేపలు పట్టే విధంగా వాటర్ నిలుస్తూ ఉండేది. అలాంటి రోడ్డును ఈరోజు ఎంత నీట్గా వేసి పాలు పోసి పాలు ఎత్తుకునే విధంగా కోవెలకుంట్లలో, బనగానపల్లిలో, కొలిమిగుండ్లలో, అవుకులో ప్రతి చోట ప్రతి నియోజకవర్గంలో రామిరెడ్డి అనే గారు అభివృద్ధి చేసి చూపించారు. అదేవిధంగా ఇంకొకటి ముఖ్యంగా చెప్పాల్సింది, మన బనగానపల్లె పక్కన ఒక 5 కిలోమీటర్లో సిమెంట్ ఫ్యాక్టరీ ఉంది. ఈ సిమెంట్ ఫ్యాక్టరీ పడడం వలన బనగానపల్లెలో ఇండ్లు రెంట్కు తీసుకోవాలంటే ఒక్కొక్క ఇంటు ఇంతకుముందు 1500 2000 ఉండేది, ఈ రోజు 5-6 వేలు నడుస్తుంది. చాలా మందికి ఇల్లు లేవు, పేదవారు ఉన్నారు. రోడ్ల మీద ఫుట్పాత్ మీద పళ్ళు అమ్ముకునే వాళ్ళు, బొండా పని చేసేవాళ్ళు, ఇలాంటి వారికి చాలా మందికి ఇల్లు లేవు. ఇల్లు లేక వారికి ఇల్లు ఇవ్వాలా, స్థలం ఇచ్చి చేద్దామని వైసీపీ ప్రభుత్వంలో 2600 మందికి స్థలాలు ఇవ్వడానికి అన్నగారు రెడీ చేసి పట్టాలు రెడీ చేస్తే ఆ పట్టాలు రాకుండా అడ్డుకొని టీడీపీ వాళ్ళు దాన్ని అడ్డుకొనేసి కోర్టుకేశారు. కోర్టుకేసి ఇది ఎంత అన్యాయం, ఇది ప్రజలు చాలా మంది గమనిస్తున్నారు. గమనించి 2024లో రామిరెడ్డి అన్న గారు గెలిస్తే మాకందరికీ సాయం చేస్తాడని పేదవారు నమ్ముతున్నారు. జగన్ గారు సీఎంగా అయితే ఇంతకు ముందున్న పథకాల కన్నా రెట్టింపు పథకాలు ఇచ్చి ప్రతి ప్రతి గడపకు వాడా బీడా ఆ పార్టీ ఈ పార్టీ అని చూడడం లేదు, ప్రతి ఒక్కరికి ఆయన సహాయం చేస్తున్నాడు. అందుమూలంగా నేను వైఎస్ఆర్సీపీలోకి వచ్చాను. రామిరెడ్డి అన్న గారి గెలుపు కోసం కృషి చేస్తాను. నా తోటి జన సైనికులు కూడా చాలామంది ఇంకా అటు సైడ్ ఉన్నారు, వాళ్ళు రావడానికి కూడా రెడీగా ఉన్నారు, కొద్దిగా వెయిట్ చేస్తున్నారు. వాళ్ళు కూడా నాతో పాటు రావడానికి రెడీగా ఉన్నారు, వస్తారు. పార్టీని గెలిపించుకోవడానికి నా సాయశక్తులా కృషి చేస్తాను. జై వైఎస్ఆర్, జై కాటసాని.
సార్, బనగానపల్లెను పట్టణముగా మార్చిన ఘనత వైసీపీకే వచ్చిందని చెప్పుకుంటున్నారు. ఎటువంటి అభివృద్ధి జరిగింది? బనగానపల్లె పల్లెను పట్టణంగా ఏ విధంగా చేశారో ఒకసారి మీ మాటల్లో చెప్పండి సార్. రోడ్లు
గతంలో చూస్తే మన బస్టాండ్ దగ్గర నుంచి జిఎం టాకీస్ దాకా గుంతలు గుంతలుగా ఉండే రోడ్డు, వర్షం వస్తే వాటర్ నిలబడుతూ ఉండేది. అలాంటి రోడ్డును ఈరోజు డివైడర్ వేసి సెంటర్ రోడ్డు వేసి చూస్తే ఒక సిటీ లాగా మన కళ్ళకు కనపడుతుంది. అది ప్రతి ఒక్కరికి కనపడుతుంది. అది ఎవరి ద్వారా సాధ్యమైంది? వైఎస్ఆర్సీపీ కాటసాని రామిరెడ్డి గారి గారినే సాధ్యమైంది.
ఇంతవరకు ఈ అభివృద్ధి చేసిన వారు నెక్స్ట్ గెలిచి ఇంకా అభివృద్ధి చేస్తారని మీరు అనుకుంటున్నారా? పట్టణాన్ని ఇంకా అభివృద్ధి చేసి నడిపిస్తారని మీరు చెప్పగలరా?
ఆ నమ్మకంతోనే మేము ఈరోజు రామిరెడ్డి అన్న గారికి మద్దతుగా వచ్చి పార్టీలో చేరాము. అంతేకాకుండా ఈ అభివృద్ధి ఈరోజు ఎంత జరిగిందో దానికి డబల్ రెట్టున నెక్స్ట్ చేస్తారని మాకు తెలుసు. అందుకోసమే మేము వచ్చాము. చేస్తారు, చూపిస్తారు కూడా అభివృద్ధి అనేది ఏంటి అనేది.
సార్, బనగానపల్లెలో ముస్లింలు ఎక్కువ, ఇక్కడ ముస్లిం అడ్డా నవాబుల కాలం నుంచి ముస్లిమ్స్ ఓటర్స్ కూడా ఎక్కువ ఉన్నారు. ఈ సెషన్లో ఎక్కడికి మొగ్గు చూపుతున్నారు? వైసీపీగా టీడీపీ కానీ మీరు చెప్పగలరా? మీ వైసీపీకి అధికంగా ఓట్లు వస్తాయి వైసీపీ కానీ మీరు చెప్పగలరా? ఏ విధంగా చెప్పగలరు?
బనగానపల్లి నియోజకవర్గంలో ముస్లిమ్స్ ఓటు శాతం ఎక్కువ అన్నది ఎప్పటి నుంచో ఇక్కడ తెలుసు అందరికీ. గతంలో చాలాసార్లు టీడీపీకి ముస్లిమ్స్ ఓట్లు ఎక్కువగా పడుతుండేవి, మెజార్టీ వస్తుండేది. ఈసారి ఆ మెజార్టీ అనేది వైసీపీకి వస్తుంది. ఈ మాట నేను ఎందుకు అంటున్నానంటే, టీడీపీ కూటమిలో బీజేపీతో పొత్తు పెట్టుకొని ముస్లిమ్స్కు చాలా అన్యాయం జరుగుతుంది. ఈరోజు టీడీపీకి ఓటు వేశారంటే బీజేపీకి వేసినట్టే అన్నది ప్రతి ఒక్క ముస్లిం అర్థం చేసుకోవాలా, అర్థం చేసుకుంటున్నారు. ఓట్లు ఈసారి ప్రతి ఒక్కరు వైసీపీకే వేస్తారు. బీజేపీతో పొత్తు ఉండడం వల్ల టీడీపీకి వేయరు. ఈ మాట ఎందుకంటున్నానంటే, ముస్లిమ్స్కు 4% అనే ఉన్నదాన్ని అమిత్ షా గారు దాన్ని తీసివేస్తామని చెప్పారు. ఆ మాట ప్రతి ఒక్కరికి, ప్రతి ముస్లింకు మైండ్లో వెలుగుతుంది. అందుకోసం ఈసారి కంపల్సరీగా వైసీపీకి వేస్తారు, రామిరెడ్డి గారిని గెలిపిస్తారు.
మీరు వైసీపీలోకి వచ్చిన తర్వాత వైసీపీని ఘన విజయంగా గెలిపించాలని అనుకుని కష్టపడుతున్నారు. మీరు మీ వైసీపీ సైనికులు ఏ విధంగా కష్టపడుతున్నారు? రామిరెడ్డిని గెలిపించడానికి ఏ ఏ ప్రణాళికలు చేస్తున్నారు?
నేను కొత్తగా వచ్చాను కాబట్టి పార్టీలో చాలామంది పెద్దలు నాకు అంతగా తెలియదు. నాకు తెలిసిన వ్యక్తులు ఒక 10 మంది ఉన్నారు. దాంట్లో ముఖ్యంగా రామరెడ్డి అన్న గారు, ఓబుల్రెడ్డి అన్న గారు, వారు చాలామందితో కల్పించి వీళ్ళు మా వాళ్ళు, వీళ్ళు మా వాళ్ళు, వీళ్ళతో కలిసండి, మన జనసేన నుంచి వచ్చాడు, ఈయనను కలుపుకోపోండి అని చెప్తున్నారు. వాళ్ళు చెప్పకపోయినా నా క్యాడర్ అంటూ నాకుంది. 5 మండలాలలో నేను పనిచేశాను కాబట్టి 10 సంవత్సరాల నుంచి నాతో పాటు తిరుగుతున్న నా కార్యకర్తలందరినీ ఈసారి వైసీపీకి చేయమని చెప్తున్నాను, చేస్తున్నారు. కాకపోతే నాతో పాటు వస్తున్నారు, ఇంకా రావడానికి కూడా ముందుకు వస్తారు. కొన్ని రోజులు, ఒక వారం 10 రోజుల్లో నాతో పాటు వస్తారు.
బనగానపల్లిలో ఖచ్చితంగా వైసీపీ ఘన విజయం సాధిస్తుందని మీరు చెప్పగలరా సార్?
100కి 99% వైసీపీ ప్రభుత్వం వస్తుంది. కాటసాని రామిరెడ్డి గారు ఈసారి మళ్ళీ ఎమ్మెల్యే అవుతారు. ఇది ఎవ్వరూ మార్చలేరు.
సంక్షేమ పథకాలు పొందిన వారందరూ మీకు ఓటు వేస్తారని అనుకుంటున్నారా?
ఎందుకేనండి, ప్రతి ఒక్కరికి 45 ఏళ్ళు నిండిన మహిళకి సొంత ఇంట్లో 100 రూపాయలు ఇవ్వడానికి కూడా ఇబ్బంది పడతారు. అలాంటి వారికి 18,750 రూపాయలు ఇస్తున్నాడు సంవత్సరానికి. అంతేకాకుండా పింఛన్కు ఇంతకుముందు ముసలులకి, ఆకు తమలపాకు తినే వాళ్ళకి, బీడీలు సిగరెట్లు తాగే వాళ్ళకి 10 రూపాయలు 5 రూపాయలు అక్కడ ఇక్కడ ఇప్పించుకొని వాళ్ళు తాగేవాళ్ళు. అలాంటి వారు ఈరోజు వాళ్ళ దర్జాగా వాళ్ళ జోబిలో వాలంటీర్లు ఇంటి దగ్గరికి వచ్చి బెల్లు కొట్టి వాళ్లకు తెల్లవారంలోనే 1వ తారీఖు పింఛన్ చేతులు పెడుతున్నారు. అలాంటి వ్యక్తులకు ఓట్లు వేయకుండా ఎవరికో ఎందుకు వేస్తారండి? గ్యారంటీగా వేస్తారని మేము నమ్ముతున్నాము.
మీరు వైసీపీ గెలుపుకు ఎటువంటి కృషి చేస్తున్నారో చెప్పండి సార్.
ఈరోజు ముఖ్యంగా చెప్పాల్సింది ఏంటంటే, రానున్న ఒక 2-3 రోజులలో వైఎస్ఆర్సీపీ తరఫున మేనిఫెస్టో మళ్ళీ కొత్తగా వదులుతున్నారు. పాత మేనిఫెస్టో కన్నా ఇప్పుడు వదులుతున్న మేనిఫెస్టో ఇంకా బలంగా ఉంటుంది. ఆ మేనిఫెస్టో తీసుకొని గతంలో ఏం జరిగింది, మీకు ప్రభుత్వంలో ఎంత లబ్ధి పొందారు అనేది కాకుండా ఇప్పుడు మళ్ళీ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం వస్తే మీకు ఇంకా ఎంత లబ్ధి పొందుతుందని ఆ మేనిఫెస్టో తీసుకొని ప్రజల్లోకి వెళ్ళి మోటివేట్ చేయడానికి మేము రెడీగా ఉన్నాము. ఈసారి కంపల్సరీగా జగన్ గారు సీఎం అవుతారు, బనగానపల్లెలో కాటసాని రామిరెడ్డి గారు ఎమ్మెల్యే అవుతారు. దీన్ని ఆపడానికి ఎవరి చేత కాదు. ఎవరు ఎన్ని చేసినా బనగానపల్లెలో కాటసాని రామిరెడ్డి గారు ఎమ్మెల్యేగా గెలవడం సాధ్యం.
ప్రతి ఒక్కరూ మీ అమూల్యమైన ఓటు ఒకటి రామిరెడ్డి గారికి మరియు ఇంకొకటి పోచా బ్రహ్మానందరెడ్డి గారికి ఎంపీగా ఎమ్మెల్యేగా ఇద్దరిని వైసీపీ ప్రభుత్వం ఫ్యాన్ గుర్తుకు వేయాలి, వేసి గెలిపిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.